నమస్కారం మిత్రులారా. భక్తి, సంస్కృతి, సాంప్రదాయాలు మూడు కలిసి పండుగలా వెలిసిన ఒక అందమైన కార్యక్రమానికి ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాను. పలమనేరు పాతపేటలోని శ్రీ రుక్మిణి సత్యభామ సమేత సంతాన వేణుగోపాల స్వామి దేవస్థానం నందు ఈరోజు భోగి పండుగను పురస్కరించుకొని నిర్వహించిన ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులు విశేష పాల్గొనటం అత్యంత ఘనంగా విజయవంతంగా ముగిశాయి. ఈ పవిత్ర సందర్భంలో ఆలయ భక్తులతో కలకలలాడింది. చిన్నారు నవ్వులు, తల్లిదండ్రుల ఆనందం, భక్తి శ్రద్ధ అన్నీ కలిసిపోయి ఆలయ ప్రాంగణం ఒక పండుగ వాతావరణంగా మారింది. ఈ సందర్భంగా మధ్యాహ్నం రెండు గంటలకు చిన్నపిల్లల కోసం ప్రత్యేకంగా నిర్వహించిన భోగి పళ్ళు పోయడం కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగింది. అనేక మంది తల్లిదండ్రులు తమ చిన్నారులతో ఆలయానికి విచ్చేసి సంతాన వేణుగోపాల స్వామి దివ్య ఆశీస్సులు పొందినారు. భోగి పళ్ళు పోయడం ద్వారా పిల్లలకు ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని, దిష్టి దోషాలు తొలగిపోతాయని మన సాంప్రదాయ విశ్వాసంతో ఈ కార్యక్రమం ఎంతో శ్రద్ధతో కొనసాగింది. పిల్లల తలపై భోగిపళ్ళు పోస్తుంటే ఆ క్షణంలో కనిపించిన ఆనందం చూడటానికి ఎంతో హృదయంగా అనిపించింది. మన సంస్కృతి సాంప్రదాయాలను తరతరాలకు అందించే ఉద్దేశంతో మరికొన్ని అందమైన కార్యక్రమాలు కూడా నిర్వహించబడ్డాయి. పది సంవత్సరాల పైబడ్డ ఆడపిల్లలచే మన సాంప్రదాయానికి ప్రతీక అయిన గొబ్బెమ్మల ఆట నిర్వహించబడ్డాయి. రంగురంగుల గొబ్బెమ్మలు, పాటలు, ఆటలు అన్నీ కలిసి ఆలయ ప్రాంగాన్ని పాతకాలపు పండగ జ్ఞాపకాలతో నింపాయి. అలాగే పది సంవత్సరాలు పైబడిన మగపిల్లలకు గాలిపటాలు పంపిణీ చేసి గాలిపటాలు ఎగరవేయడం జరిగింది. ఆకాశంలో ఎగిరే గాలిపటాలు పిల్లల ఆనందానికి ప్రతీకగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో పిల్లలు మన సంస్కృతి, మన సాంప్రదాయాల పట్ల ఆసక్తిని మరింత పెంపొందించాయి. ఈ వేడుకలో పెద్ద సంఖ్యలో భక్తులు కుటుంబ సమేతంగా పాల్గొని కార్యక్రమాలను అత్యంత ఘనంగా విజయవంతం చేశారు. ఈ కార్యక్రమాల విజయవంతానికి సహకరించిన భక్తులకు, తల్లిదండ్రులకు, వాలంటీర్లకు, ఆలయ కమిటీకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసింది. ఇలాంటి పండుగ మన సాంప్రదాయాలను కాపాడుతూ తరతరాల కలిపి వారధిగా నిలుస్తాయి. ఈ వీడియో మీకు నచ్చ నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వే ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వే ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో.